ఉదయకాల డైలీ బైబిల్ మెడిటేషన్ కార్యక్రమానికి చేరువచ్చిన దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప చేత పద్దెనిమిది వందలు దినాలు మూడు ముగించుకొని పద్దెనిమిది వందల ఒకటో దినంలోనికి దేవుడు మనల్ని నడిపించారు. అందరిని బట్టి దేవుని ఎంతైనా స్తుతించబద్ధమై ఉంటున్నాం. ఈ ఉదయకాల డైలీ బైబిల్ మెడిటేషన్ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రార్థన చేత ప్రారంభించుకుందాం. ప్రేమ నమ్మకం గల గొప్ప దేవ, మరొకసారి మీ యొక్క బంగారు పాదములకు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గడిచిన రాత్రంతా మీరు కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఉదయకాలమే సజీవులకులోంచి మరి యొక్క నూతన దినములో ఈ విధంగా మీరు మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. కృపగల దేవ, అనేక మంది దినాన్ని చూడలేకపోయారు, కానీ మమ్మల్ని అయితే మీరు సజీవులకులో ఉంచారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ విధంగా ఉదయకాలమే నాయన మీ సన్నిధిలో చేరి రావడానికి, మీ వాక్యాన్ని ధ్యానించడానికి, మీ నామాన్ని కీర్తించడానికి మీరు మాకు ఇచ్చిన యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కృపగల దేవా, ఈ యొక్క బైబిల్ ధ్యానంలో ప్రతి దినము నాయన తండ్రి మేము ఎఫెసీ పత్రిక ధ్యానాల ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడుతున్న మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మరి ఈ దినానికి కావలసిన ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని మీరు మాతో మాట్లాడండి. వాక్యాన్ని అందించబోతున్న మా ప్రియులు పెద్దలు Narayana Timothy గారిని మీరు ప్రభా బహుగా బలపరచండి నాయన. ఒక బుర్రగా వాడుకొని ఈ దినానికి మాకు కావలసిన వర్తమానాన్ని మీరు మాతో మాట్లాడమని వేడుకుంటున్నాం. దేవా, మరి ముందు ప్రభా పాటలు పాడబోతున్న సహోదరులను, అదేవిధంగా ప్రభా తన వాక్యాన్ని చదవబోతున్న వారిని, ముగింపు ప్రార్థన చేయబోతున్న వారిని మీరు దీవించండి. దేవాతని మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాం. చేరరావాల్సిన బిడ్డలందరినీ సమయానికి రావడానికి మీరు కృప చూపించండి నాయన. మీరే సహాయం దయచేయమని ఆది నుంచి అంతం వరకు మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మరి ఈ ఉదయకాలం మన మధ్యలో ఉన్న పెద్దలు సురేష్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన కీర్తన ద్వారా దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
ఓకే, మంచిది. కొంచెం త్రోట్ ఇబ్బందిగా ఉంది కానీ ఒక ఆయన ఒక పాటని ప్లే చేస్తాను నేను. మంచిది, జాగ్రత్తగా వినండి. ఇది శుభోదయం అనే పాట.
ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ దీప్తితో. జయనాదమే ఈ భువిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో. శుభోదయం క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
వర్తమానము
ఆ, దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. ఆ, పాత పాట మనం వినగలిగాం, చాలా సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక.
మంచిది. పెద్దలు సురేష్ రెడ్డి గారు చక్కటి పాటను మన కొరకు వినిపించారు.
ఏ బ్రదర్, ఒక్క నిమిషం బ్రదర్.
బ్రదర్.
ఎందుకంటే ఇది మనం ఈ పాట ప్లే చేసాం కదా, కాపీరైట్స్ వస్తాయన్నమాట. మనం మళ్ళీ లైవ్ ఆపి మళ్ళీ ఆన్ చేస్తాం. మెసేజ్ మొత్తం మళ్ళీ కాపీరైట్ అయిపోతుంది. ఒక్క నిమిషం, వన్ మినిట్.